Hello friends, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో మేక తలకాయ కూరని సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నా వీడియోని లాస్ట్ వరకు చూసి నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా ఎంత పర్ఫెక్ట్గా టేస్టీగా ప్రిపేర్ చేసేస్తారు. మరి ఈ కర్రీని ఇలా సింపుల్గా త్వరగా ఎలా చేయాలో చూసేద్దామా? తలకాయ కూరని వండటం చాలా ఈజీ అండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం తలకాయ కూరని చాలా టేస్టీగా వండుకోవచ్చు. ముందుగా మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా తలకాయ కూరని వాటర్తో బాగా క్లీన్ చేసుకొని ఒక వెడల్పాటి బౌల్లో తలకాయ అంతటిని వేసి రాక్ సాల్ట్ పసుపుతో బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ని అంతటిని తీసేసి సైడ్కి పెట్టేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి, ఉల్లి తరుగు, టమోటో ఒక రెండు తీసుకున్నానండి నేను. వీటన్నింటిని పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను మసాలా అనేది ఎక్కువగా యూజ్ చేయలేదండి. కానీ చెయ్యకపోయినా కూడా అంత టేస్టీగా ఎలా వస్తుందని మీకు డౌట్ రావచ్చు. అందుకని నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. మరి కర్రీని ప్రిపేర్ చేసేద్దామా? స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పేస్ట్ అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగు వేసుకున్నానండి. వేసుకొని మనం ముందుగానే బాగా క్లీన్ చేసి సైడ్కి పెట్టుకున్న తలకాయ కూరని అంతటిని తెచ్చి ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. వీటన్నింటినీ వేసి బాగా కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు, సరిపడా కారం, చిటికెడు పసుపును వేసి నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా చాలా మంచి స్మెల్ వస్తుందండి. వీటన్నిటిని వేసి అలా తిప్పుతూ ఉంటే ఆహా, గుమగుమలాడుతూ తలకాయ కూర మంచి వాసన వస్తుందండి. మరి నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఈ గుమగుమలాడే మసాలా పౌడర్ని నేను ముందు వీడియోలో అప్లోడ్ చేశానండి. మన ఛానల్కి వెళ్ళి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోవచ్చు. దీనిని చక్కగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత కూరకు సరిపడా, అంటే బాగా బాయిల్ అవ్వాలి కనుక అడ్జస్ట్ చేసుకొని నీళ్ళు వేసి కొత్తిమీర కరివేపాకును వేసి ఒక పది పదిహేను విజిల్స్ వరకు ఉంచి కుక్కర్ చల్లారిన తర్వాత మాత్రమే విజిల్ని తీసేసి చూడండి. ఆహా, సూపర్ అంటే సూపర్. చూసారు కదా, ఎక్కువ మసాలాలు లేకుండా చక్కటి తలకాయ కూర అమోఘం. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు చెప్పటం మాత్రం మర్చిపోవద్దు. నా రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. నమస్తే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.